Nandamuri Balayya కొన్ని విషయాల్లో వెనకంజ వేస్తారు. ఎందుకంటే ఆయనకు ఫుల్ బిజీ ఉంటుంది కాబట్టి. 40 ఏళ్ల కెరీర్లో బాలయ్య తెలుగులో ఇప్పటివరకు కేవలం ఒకే ఒక సినిమాలో గెస్ట్ రోల్గా చేశారు. ఆ సినిమా ఏంటో తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. ఓ స్టార్ హీరో సినిమాలో మరో స్టార్ హీరో గెస్ట్గా తళుక్కుమని మెరిస్తే ఓ కిక్ వేరేగా ఉంటుంది. ఓ చిన్న సినిమాలో స్టార్ హీరో గెస్ట్గా కనిపిస్తే ఆ మూవీ ప్రమోషన్కు అదే పెద్ద ఆయుధం. నిమిషాల నిడివిలో కనిపించే గెస్ట్ రోల్స్ కొన్నిసార్లు సినిమాల జాతకాన్ని మారుస్తుంటాయి, ఆయా బ్లాక్ బస్టర్గా మలుచుకుంటాయి. చిరంజీవి, రజనీకాంత్, నాగార్జున మొదలుకొని ప్రభాస్, ఎన్టీఆర్, రామ్ చరణ్ వరకు అగ్ర హీరోలందరూ అడపాదడపా ఇతర హీరోల సినిమాల్లో గెస్ట్ రోల్గా చేసేశారు. మెగాస్టార్ చిరంజీవి తన కెరీర్లో 15 పైగా సినిమాల్లో గెస్ట్ రోల్గా చేసేశారు. నాగార్జున 20కి పైగా సినిమాల్లో అతిథి పాత్రలో నటించారు. వెంకటేష్ కూడా తెలుగుతో పాటు హిందీ సినిమాల్లో కూడా గెస్ట్గా కనిపించి అభిమానులను అలరించారు. బాలయ్య మాత్రం తెలుగులో ఇప్పటి వరకు కేవలం ఒకే ఒక సినిమాలో మాత్రమే గెస్ట్ రోల్గా చేశారు. ఆ సినిమా త్రిమూర్తులు. వెంకటేష్, అర్జున్, రాజేంద్ర ప్రసాద్ హీరోలుగా నటించిన ఈ తెలుగు మూవీ 1987లో రిలీజ్ అయింది. హిందీలో విజయవంతమైన నసీబ్కు రీమేక్గా తెరకెక్కిన ఈ సినిమాకు మురళీమోహన్ దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో ఓ పాటలో టాలీవుడ్ అగ్ర హీరోలు కృష్ణ, కృష్ణంరాజు, చిరంజీవి, బాలయ్య, నాగార్జున గెస్టులుగా నటించారు. వారితో పాటు విజయశాంతి, రాధ, భానుప్రియ, రాధిక ఇలా చాలామందే నటించారు. 40 ఏళ్ల కెరీర్లో బాలయ్య గెస్ట్ పాత్రలో నటించి మెప్పించిన చిత్రం త్రిమూర్తులు మాత్రమే. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.